Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. జగడ జగడ నాకు సార్ వస్తాడు, జగడ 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 సాంగ్ వస్తుంది, అది పాత సాంగ్ నాకు రాదు. అయినాక ఆడియన్స్తో మాట్లాడతాడు. ఆడియన్స్తో మాట్లాడినాక శుక్రవారం జరిగింది ఏంటో చూద్దామని అంటారు. శుక్రవారం ఏం జరుగుతుందో, పవన్ రీతు తనుజ కూర్చొని, అరే నీకు ఎవ్వరు సపోర్ట్ లేరా, ఎవరు సపోర్ట్ చేయలేరు, అవునరా బాబు నాకు కూడా బాధ అనిపిస్తుంది, ఎవరు సపోర్ట్ చేయాలంటే ఇంకా 12th week captain తమ ఓకే అతను కళ్యాణ్ అయిన అని అంటాడు. తర్వాత ఫోటో వస్తుంది. ఫోటో వచ్చిన తర్వాత వాళ్ళు ఏ ఫోటో పెట్టేసాడు. ఇమాన్యుయల్తో రారా తమ్ముడు, నా తమ్ముళ్ళు చామ్రా అండి చామ్ అంటారు, భలే అనిపిస్తుంది. ఇంకా అయితే సర్ఫ్ ఎక్సెల్ ఏదో యాడ్ వస్తుంది. యాడ్ వచ్చినాక యాడ్లో కూడా గొడవ, యాడ్లో తనుజ భరణి గారు గొడవ. కానీ తనుజ ఇమాన్యుయల్ ఫుల్ ఫన్ అనిపిస్తుంది, చాలా ఫన్ ఉంటుంది, చాలా బాగా అనిపించింది నాకు ఫన్ అయితే. ఆ ఫన్ అయితే సూపర్. ఇంకా వాళ్ళిద్దరు గొడవ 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 ఆడతారు. గొడవ ఆడిన తర్వాత ఇంకా గొడవ అనేది కామన్, అది 100% గొడవ ఆడతారు. గొడవ ఆడతారు. గొడవ ఆడిన తర్వాత వాళ్ళు గొడవ పడతారు, చాలా గొడవ అవుతుంది. తనుజకు భరణికి గొడవ అవుతుంది, దివ్యకు తనుజకు గొడవ అవుతుంది. లాస్ట్కు దివ్య వాళ్ళకి ఇస్తుంది. అప్పుడు తనుజ ఏం చెప్తుంది, బిగ్ బాస్ మీరు సంచాలకు ఒకటే పెట్టుకోవాలి, ఒకరినే పెట్టుకోవాలనుకున్నారా, సంచాలకుగా మార్చండి, సీజన్ మొత్తం సంచాలకుగా పెడతారా అనుకుంటారా అని అంటారు. అది గొడవ అవుతుంది. తర్వాత దివ్య రీతు కూడా గొడవ అవుతుంది. ఇంకా రీతుని దా తనుజ, తనుజ అంటుంది, రీతు లోపలికి పోయి కడుక్కుందా, దా ఎందుకులే ఎందుకు గొడవలే దా దా అని పోతారు. తర్వాత ఇంకా తనుజ వాళ్ళు గొడవ అవుతుంది. తర్వాత తనుజ డెమాన్ తనుజ కళ్యాణ్ ఒక టీ తాగుకుంటే ఆయన యాపిల్ తాగుకుంటే నేను తప్పు చేశాను, ఏం చేశాను మాట్లాడతారు వాళ్ళు. వాళ్ళు మంచిగా మాట్లాడి నువ్వు అట్లా అరవడం తప్పు అనిపించింది నాకు, అంతే ఒక బిగ్ బాస్ అనడం అయితే తప్పే కదా, బిగ్ బాస్ అనడం ఒకటి తప్పు అనిపించింది నాకు అన్నట్టు. తర్వాత రీతు పవన్ కూడా మళ్ళీ గొడవ అవుతుంది, వాళ్ళ మధ్యలో గొడవ అవుతుంది, అబ్బా గొడవ. తర్వాత బాత్రూంలో కూర్చుంటారు దివ్య సుమన్ అన్న భరణి గారు తనుజ గురించి మాట్లాడతారు. అరే నార్మల్ అనేదాన్ని కూడా అంత కోపం తీసుకుని అగ్రెసివ్ తీసుకుంటుంది రా తను, అగ్రెసివ్ తీసుకుంటుంది అని మాట్లాడతారు. అది హైలైట్. తర్వాత ఇంకా ఒక ఫన్గా ఇంకా అయిపోతుంది. ఇంకా నాకు సార్ వస్తారు. నాకు సార్ వచ్చాక అరే సార్ చాలా బాగున్నారంటే వచ్చిన ప్రతి వీక్ అంటాం, అంటే సార్ ఈరోజు చాలా బాగున్నారంటే సంజన గారు ఏదో అడవిలో నుంచి వచ్చిన సింహంలా ఉంది సార్ మీరు మళ్ళీ వస్తుంటే అంటారు. భలే అనిపిస్తుంది నాకు, అదే హైలైట్ అనిపించింది. తర్వాత కెప్టెన్సీ టాస్క్, కెప్టెన్ అయినందుకు 12th captain అయినందుకు నీకు సూపర్ అని క్లాప్స్ కొట్టిస్తాడు. క్లాప్స్ కొట్టించినాక ఓకే హైలైట్ ఆ విషయానికి క్లాప్స్ కొట్టిస్తారు. తర్వాత ఈ హౌస్లో ఎక్కువసార్లు కెప్టెన్ అయింది ఎవరంటే ఇమాన్యుయల్. ఇమాన్యుయల్తోనే ఈరోజు అన్ని క్వశ్చన్స్ ఇమాన్యుయల్నే అడగాలి అని అంటారు. అయినాక ఇమాన్యుయల్ ఈ వీక్ ఫ్యామిలీ వీక్ తర్వాత అందరు మంచిగా ఉంటారు అనుకున్నా, కానీ ఫ్యామిలీ వీక్ తర్వాత ఇన్ని గొడవలు వస్తాయని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఈ వారం ఎలా ఉందంటే రీతు సంజన గారి గొడవ దానివల్ల జర బాగా హౌస్ హార్మోని పాడైంది అనిపిస్తుంది సార్ అని అంటారు. అవును, రీతు సంజన గారి గొడవ వల్ల హౌస్ హార్మోని పాడైంది, ఇది రియల్. తర్వాత ఓకేలే అనుకొని ఇంకా కామేష్ ఉంటారు. కామేష్ ఉన్న తర్వాత మళ్ళీ ఇంకా వీళ్ళకు ఇంకా గొడవలు వస్తుంటాయి, కామన్ అది. హౌస్ హార్మోని అందుకే పాడైంది తెలుసు కదా మనకు, హౌస్ హార్మోని ఎందుకు పాడైందో. ఇంకా వాళ్ళు ఇంకా కామేష్ ఉండేస్తారు. ఇంకా హౌస్ హార్మోని అందుకే పాడైపోయింది సార్, అందుకు గొడవ అయింది అని చెప్తారు. గొడవ అయిందని చెప్పినాక సరేలే అనుకుంటారు. తర్వాత ఇంకా సంజన గారిని లేపుతారు. సంజన నువ్వు మాట్లాడేది ఏం మాట్లాడుతున్నావు అని సంజన గారిని బాగా నీకు ఇంట్లో హౌస్లో నచ్చకపోతే వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్తాడు. నిజంగా సంజన గారు అమ్మో జగమొండి. ఒకప్పుడు సంజన గారిది ఏదో ఇష్యూ అయిందంటే ఆ ఇష్యూ గురించి కూడా మాట్లాడిండ్రు. ఆ ఇష్యూలో నువ్వు అరే నేను అది తప్పు చేయలేని అంటే అరే రీతు కూడా ఏం తప్పు చేయలే, ఓకే ఇద్దరు ఊసారు, నువ్వు ఇమాన్యుయల్ కూడా నూనె పెట్టుకున్నప్పుడు అది తప్పు అనిపించలేదుగా, ఎందుకు అంత అనుకుంటుర్రు, అది తప్పే కదా అని భలే చెప్తారు. అది సూపర్ అనిపించింది నాకు, చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్, నిజంగా చాలా చాలా బాగా అనిపించింది. తర్వాత ఇంకా ఇమాన్యుయల్ వాళ్ళు ఓకేలే ఓకేలే అని అనుకుంటారు. అయినాక గొడవ అయితే బయటికి వెళ్ళిపోమని చెప్పాలని అంటారు. అయినాక రీతుతో మాట్లాడారు. రీతు నువ్వేమనుకుంటున్నావు అంటే సార్ మా నాన్న శవంకి పెట్టిన అదైతే టూ మచ్ బ్యాడ్ అండి, ఎంత వరస్ట్ అండి సంజన గారు. ఏందండి ఒక శవానికి పెట్టినది తీసుకొని వస్తారు, ఆవిడకి తెలుసా చిన్న చిన్న షోలు అంటది, ఏమేమో మాట్లాడుతుంది. నాకు సార్ కూడా భలే మాట్లాడింది, నీకు 19 ఇయర్స్ నుంచి నువ్వు కష్టపడి చేసినావు, వాళ్ళు చిన్న చిన్న షోలు చేసుకొని వచ్చారు అని భలే మాట్లాడతారు. నిజంగా సూపర్ అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది. సార్ కూడా చాలా బాగా మాట్లాడాడు. ఓకే చాలామంది రీతు ఎలాంటి మాట్లాడలేదు అంటే అన్నది అనలేదని కానీ నువ్వు ఇలా ఉంటున్నావు అలా ఉంటున్నావు ఒక విషయానికి అలా అనడం అయితే నాకైతే తప్పే. సంజన గారు ఎక్కడ ఒప్పుకుంటలేదు సార్ సరే చెప్తాను నేను హౌస్లోకి వెళ్ళి వెళ్ళిపోతాను సార్, హౌస్లో వాళ్ళు నలుగురు మాట్లాడి వాళ్ళు నలుగురు ఎన్నోసార్లు అన్నారు సార్ ఈ విషయంలో, మళ్ళీ నేను ఆ మాట మాట్లాడాలనుకుంటలేను సార్ అని మాట్లాడతారు. ఇంకా తర్వాత నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను సార్, నేను వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని అంటే ఎంత వెళ్ళిపోతా అన్నా కూడా సార్ పంపించాడు. పోతా అన్న పంపిస్తే అయిపోతాయి కదరా బాబు అని ఒక థాట్ అనిపించింది నిజం చెప్తున్నా. అరే అట్లాంటి వాళ్ళని పంపించాలో నాయన, ఇంట్లో ఉన్న ఒక అమ్మాయి బ్యాడ్, ఒక అమ్మాయి ఎంత తప్పుగా మాట్లాడుతుందో ఒక అమ్మాయి గురించి అంత తప్పుగా మాట్లాడితే ఎవరికైనా కోపం వస్తుంది. ఎంత వరస్ట్ బిహేవియర్ అనిపించింది నాకు. ఓకే చాలామందికి నచ్చింది మాది, కానీ వరస్ట్ బిహేవియర్ అండి. ఓకే వాళ్ళు కొంతమంది వాళ్ళ పిఆర్ ఉంటారు కదా, అలా అందరూ అన్నదంటే అవును ఎన్ని సీజన్లో లేదండి, ఎన్ని సీజన్లో లేదు లవ్ కంటెంట్, ఎన్ని సీజన్లో లేదు, ఈ సీజన్లో ఉన్నదానికే ఓకే ఓన్లీ రీతు అని రీతుకు బాగా నెగిటివ్ ఉందనే ఈ విషయంలో నాకు అస్సలు నచ్చలేదు నిజంగా. తర్వాత ఈ విషయం అయిపోయిన తర్వాత పోతే పోతే అంటే సంజన విను అని అందరు చెప్తే ఆడియన్తో మాట్లాడుతూ కళ్యాణ్ డెమాన్ గురించి మీరిద్దరు సూపర్ ఆడినారు అని చెప్తారు. నీ పెయిన్ ఉన్న అంత పెయిన్ ఉన్నా కూడా ఆడిన రోజు సూపర్ సూపర్ అంటారు. తర్వాత నెక్ పట్టుకుందని సంజన గారు బాగా ఫోక్ చేసింది కాబట్టి సంజన గారు అంటారు. సంజన గారు చేసినప్పుడు ఎందుకు అది తప్పు అనిపించింది ఇట్లా తప్పు అనుకుని ఇమాన్యుల్ అంటే అవును సార్ నేను అట్లా అనుకున్నా, కానీ మళ్ళీ తర్వాత అది లేదు అదే విషయం అనుకున్నా, ఓకే అది హైలైట్ అనిపించింది. తర్వాత అగ్రెసివ్ గురించి మన ఇతను అగ్రెసివ్ గురించి మాట్లాడింటే అగ్రెసివ్ కూడా అది తప్పండి తప్పని చెప్పారు, భలే అనిపించింది. తర్వాత సంచాలకు అరే భరణి నీకు ఇద్దరితో నీ గేమ్ నువ్వు అంత బాగా ఆడుతున్నావు కానీ ఇద్దరితో నీకు వస్తుంది కదా తలనొప్పి అనే ఒక థాట్ వస్తుంది. అవును రియల్ అది ఆ తలనొప్పి వస్తుంది అని చెప్తారు. ఇంకా దివ్య ఏంది అలా అరవడం అంటే చేయబెట్టి చూపించడం నాకు నచ్చలేదు సార్, అది ఒక్కటే అంత మంచి ఏం లేదంటే ఫ్యాన్. తర్వాత తనుజ who are you అంటాడు. అంటే సార్ బిగ్ బాస్ని నువ్వు క్వశ్చన్ చేయడానికి నువ్వెవరు అని మాట్లాడుతారు, భలే అనిపిస్తారు. నన్ను మన తనుజ ఏంటంటే మాట్లాడితే నవ్వేస్తుంది, అప్పుడే నవ్వేసినాక ఓహో అనిపించింది, నిజం విచిత్రం అనిపిస్తుంది తనుజని చూస్తే నాకు. ఓకే ఎలా అయినా తనుజకి ఇస్తారు ట్రోఫీ కాబట్టి తనుజనే బెస్ట్ అంటారు కదా, తెలుసు అది విషయం. అయినాక ఇంకా కళ్యాణ్ ఇంకా అంటారు, కళ్యాణ్ ఎవరు వారియర్ ఎవరు బ్యాక్ స్టాప్ అని అంటే ఫస్ట్ కళ్యాణ్ ఇమాన్యుయల్ వారియర్ అంటారు, బ్యాక్ స్టాప్ డెమాన్ అంటారు. భరణి గారు Demon warrior, Sanjana back stop అని, సుమనన్న వారియర్ డెమాన్ అంటారు, సంజన గారు అంటారు. డెమాన్ ఇమాన్యుయల్ వారియర్ అంటారు, కళ్యాణ్ బ్యాక్ స్టాప్ అంటారు. Emmanuel Kalyan warrior, Imman back stop, Divya Ritu warrior, Divya Tanuja back stop అంటారు. Sanjana Emmanuel warrior, Tanuja Ritu back stop అంటారు. Tanuja warrior Demon, Tanuja Emmanuel అంటారు. Ritu Kalyan warrior, Demon back stop అంటారు. కళ్యాణ్ గురించి డెమాన్ గురించి చెప్పినప్పుడు డెమాన్ నువ్వు ఆ రోజు అలా అప్పుడు నీకోసం ఆగాడు అతను అంటే కళ్యాణ్ డెమాన్కి ఎందుకు అర్థం కాదో అర్థం కాదు ఒక్కొక్కసారి ఇట్లాంటి వాళ్ళని గేమ్ అంతా పాడు చేసుకుంటాడేమో అని అనిపిస్తుంది. తర్వాత అంతా అయిపోయినాక ఇంకా రీతు మన ఇమ్ము మాత్రం ఫుల్ పెద్ద పంచాయతీ, ఫుల్ గొడవ ఆడతారు, ఫుల్ గొడవ ఆడతారు. ఇంకా రేపు ఆ గొడవ గురించి ఏమవుతుందో ఎవరు సేవ్ అవుతారో అది చూస్తారేమో చూడాలి. మన దివ్య ఎలిమినేట్ అయిందని అంటున్నారు, మళ్ళీ చూడాలి. మీకు ఏమనిపిస్తుంది వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Bye friends.